హాయ్ వివర్స్, మనం వచ్చేసి ప్రభుత్వ ఆస్తులు సంరక్షణ అనేటువంటి సంభాషణతో కూడినటువంటి పాఠం ఇది. ఈ యొక్క పాఠంలో వచ్చేసి అనేక ప్రభుత్వ ఆస్తులను గురించి వివరించి వాటి సంరక్షణ బాధ్యత ప్రజలదే అనేటువంటి కర్తవ్యాన్ని ఈ పాఠం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి ఐదవ తరగతి Karnataka గవర్నమెంట్ తెలుగు పాఠము, తెలుగు మంజరిలోనిది. ఉదయము తాతయ్య మార్కెట్ నుండి కూరగాయల సంచిని పట్టుకుని ఇంటికి వచ్చేసరికి పిల్లలు అప్పటికే ఇంటికి తిరిగి వచ్చి గోలగోలగా అరుస్తూ కేరింతలు కొడుతూ ఉన్నారనమాట. పిల్లలు వచ్చేసి ఒకటే గోల చేస్తూ ఉన్నారనమాట. తాతయ్య, ఏరా పిల్లలు బడి నుండి అప్పుడే వచ్చేరేంటి అని అడిగేసరికి మనవరాలు, తాతయ్య తాతయ్య ఈరోజు మాకు స్కూల్ లేదు అనేది అనమాట పాప. తాతయ్య ఎందుకని? మనవరాలు వచ్చేసి ఏమో తాతయ్య మాకేం తెలుసు అని చెప్పి చెప్పిందనమాట. మనవడు, ఈరోజు ఏదో సమ్మె చేస్తున్నారట తాతయ్య, అందుకే మాకు సెలవు ఇచ్చారు. సమ్మె అంటే మాకు వచ్చేసి స్ట్రైక్ చేస్తూ ఉన్నారు, అందువల్ల సెలవు ఇవ్వడం జరిగింది. తాతయ్య, ఇదేం కర్మరా, ఎప్పుడు చూసినా సమ్మెలు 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 అంటూ ఎప్పుడు చూసినా స్ట్రైక్లు ఏంట్రా బాబు అని చెప్పేసి తాత చెప్తూ ఉన్నాడనమాట. మనవడు, తాతయ్య ఇంతకు సమ్మె అంటే ఏంటి అని అడిగేసరికి తాతయ్య, ఏదైనా ఒక విషయం పైన నిరసన తెలుపుతూ పనులను స్తంభింప చేయడాన్ని సమ్మె అంటారు బాబు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సమ్మె చేయడం వల్ల నష్టం కదా తాతయ్య, అంటే ఎక్కువ స్ట్రైక్ చేయడం వల్ల ఏ అన్నీ మూసేసేయడం వల్ల అన్ని నష్టాలు జరుగుతాయి కదా అని అడుగుతున్నాడు తాతయ్య. తాతయ్య, అవును అవును, సమ్మె వల్ల ఎన్నో నష్టాలు, అసౌకర్యాలు, ఎవరికి సౌకర్యం అనేటువంటిది ఉండదు, కలిగి పనులెన్నో నిలబడిపోతాయి. ఫుట్పాత్ మీద అమ్ముకునేటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులకు, ప్రభుత్వ కార్యాలయాలకు, పాఠశాలలకు, బ్యాంకులకు, కాలేజీలకు నష్టం అనేటువంటిది వాటిల్లుతుంది. ఒకరోజు వ్యాపారం అనేటువంటిది పోతుందన్నమాట, నష్టం అవుతుంది అనమాట. మనవరాలు, అవును తాతయ్య, సమ్మె జరుగుతున్నప్పుడు ఎవరైనా ఎవరికైనా ప్రమాదాలు జరిగితే ఆసుపత్రులు కూడా మూసివేస్తారా అని అడిగిందనమాట మనవరాలు. తాతయ్య, లేదు లేదు, ఆసుపత్రులు మందుల షాపులు ఎప్పటికీ మూయరు, ఎందుకంటే అవి అత్యవసర సేవా భాగాలు కాబట్టి, విభాగాలు కాబట్టి వాటిని మూయరు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. వీటికి సమ్మెలు అనేటువంటిది వర్తించవు. మనవడు, తాతయ్య సమ్మెలు మన ఊళ్ళో మాత్రమేనా లేదా అన్ని చోట్ల జరుగుతాయా అని అడుగుతున్నాడు అనమాట. సమ్మెలు మన ఊళ్ళోనే కాదు, సమ్మెలు అన్ని పట్టణాల్లో నగరాల్లోనూ జరుగుతుంటాయి. మనవరాలు, సమ్మెలు ఎవరు చేస్తారు అంటే తాతయ్య, నిరసన ప్రకటించే వాళ్ళు ఎవరైనా సమ్మెలు చేస్తారు తల్లి. నిరసన అంటే ఇప్పుడు ఏదైనా ఒక కార్యాలయము మాకు వచ్చేసి ఇవన్నీ మాకు నెరవేర్చండి అనేటువంటిది నిరసన అనేటువంటి చేసినప్పుడు వాళ్ళు సమ్మెలు అనేటువంటి చేస్తారు. మనవరాలు, మరి సమ్మె చేసే వాళ్ళు చాలా అల్లరి చేస్తారు ఎందుకు అంటే తాతయ్య, అల్లరి మూకలు కొంతమంది అలా చేస్తూ ఇతరులకు ఆస్తిని నష్టం కలిగిస్తూ ఉంటారు, అది చాలా తప్పు, అలా చేయకూడదు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇతరులకి నష్టం అనేటువంటిది కలిగించకూడదు, ఎవరికి బాధించేటువంటి పనులు ఎవరు చేయకూడదు అని చెప్పేసి చెప్తున్నారనమాట. మనవడు, అందుకే నా తాతయ్య సమ్మె రోజుల్లో చాలామంది పోలీసులు రోడ్లపై ఉంటారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు అనమాట.
అవును బాబు, అలాంటి ఆకతాయిలు మూకల వలన సమాజం అనేటువంటిది ఏమవుతుంది, సమాజ సంపదకు వచ్చేసి సొసైటీకి వచ్చేసి ఇబ్బంది కలుగుతుంది. ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలగకుండా రక్షణ కోసం పోలీసు రోడ్లపైన ఉంటారు. మనవడు, ప్రభుత్వం అంటే మనమే అని మా టీచర్ కూడా చెప్పింది. అంటే ప్రభుత్వ ఆస్తికి నష్టం కలిగితే మనకు నష్టం కలుగుతుంది కదా అని చెప్పేసరికి తాతయ్య సరిగ్గా చెప్పావురా, ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలంటే ప్రభుత్వం, కాబట్టి ప్రభుత్వానికి నష్టం కలిగితే అది మనకు నష్టం కలిగినట్టే అని చెప్పేసి చెప్తున్నారు. అందుకే ప్రభుత్వ ఆస్తులను రక్షించవలసినటువంటి బాధ్యత పౌరులందరికీ కలదు. కాబట్టి ప్రభుత్వ ఆస్తులని నష్టపరచకూడదు. మనవరాలు, ప్రభుత్వ ఆస్తులు అంటే ఏమిటి తాతయ్య? ప్రభుత్వ ఆస్తులు అంటే ఏంటంటే పాఠశాలలు, కాలేజీలు, ఆసుపత్రులు, ప్రార్థనా మందిరాలు అంటే చర్చీలు, వీధి దీపాలు, బస్టాండ్లు, గుడులు, పోలీస్ స్టేషన్లు మొదలైనటువంటి అన్ని ప్రభుత్వ ఆస్తుల కిందే ఉంటాయన్నమాట. ఎందుకంటే వీటిని ఉపయోగము ప్రజలందరికీ ఉంటుంది, ప్రజలే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి. బాబు వీటన్నింటినీ మనం రక్షించుకుంటే ప్రజలు హాయిగా జీవించవచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట తాతయ్య. మనవడు, ఈ సమ్మెలేని లే ఈ సమ్మెలేవి లేకుండా ఎంత బాగుంటుంది కదా. మనవరాలు, అవునవును, ఎంచక్క మేము స్కూల్కి పోయి బాగా చదువుకోవచ్చు కదా అనేసరికి తాతయ్య, అవునరా నా బంగారు కొండల్లారా, వారిని దగ్గరకు తీసుకున్నారనమాట తాతయ్య. ఈ యొక్క పాఠంలో కొన్ని కొత్త పదాలు చదువుదాము. ఆకతాయి, కర్తవ్యం, కేరింతలు, గోలగోల, నిరసన, ప్రభుత్వము, సమ్మె, స్తంభించు. అర్థాలు తెలుసుకుందాము. ఆకతాయి అంటే అల్లరి, కేరింతలు కేకలు, స్తంభించుట నిలిపివేయుట. ఇక్కడ వ్యతిరేక పదాలు వచ్చేసి జ్ఞానము అజ్ఞానము, విద్య అవిద్య, పుట్టుట గిట్టుట, ధర్మము అధర్మము, ఉదయము సాయంత్రము.